నమస్కారం, RTI9 news కి స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చకుంటే హన్మకోండ జిల్లా నుంచే హస్తం పార్టీని అంతం చేసేలా ఉద్యమిస్తామని హన్మకొండ జిల్లా కేంద్రంలో నిర్వహించిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర సదస్సులో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి. డిసెంబర్ 3న ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్ కేంద్రం నుంచి తమ పోరాటాన్ని ప్రారంభిస్తామని ప్రకటించారు.
చేసేంత వరకు కూడా అమలు చేసేంత వరకు కూడా ఈ హన్మకొండ జిల్లా కేంద్రంగానే హస్తం పార్టీని అమలు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుంటే హన్మకొండ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీని అంతం చేసే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణను తీసుకోవడమే ఈ రాష్ట్ర సదస్సులో మరి ముఖ్య ఉద్దేశం. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఉద్యమ కార్యాచరణ తీసుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరి వచ్చే నెలతోని దాదాపు 3వ తారీఖు తర్వాత ఏడాది పూర్తి చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఏడాది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మరి వికలాంగుల సమాజానికి ఎలగబెట్టింది శూన్యం కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ ఏడాది పాటు సహనంతో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పునఃసమీక్షించుకోవాలి. మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ 6,000 రూపాయలు చేస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఈ రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి నేటి వరకు కూడా వికలాంగుల పెన్షన్ పెంచకపోవడం అంటే వికలాంగుల సమాజం పట్ల హస్తం పార్టీ మరి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. దాంతో పాటు ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి 100% రాయితీతో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని ఆనాడు చెప్పినటువంటి హస్తం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత రవాణా ఇచ్చి వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా ఉచిత రవాణా ఇవ్వలేదంటే వికలాంగుల సమాజం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. దాంతో పాటు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక శాఖ ఉంది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ శాఖను తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపిండు. మా కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి ఏ ఇబ్బందులు వచ్చినా మాకు అర్థం కావట్లేదు. వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయడానికి 10 నిమిషాలు కూడా సమయం పట్టదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. కానీ వికలాంగుల సమాజం పట్ల, వికలాంగుల పట్ల ఆయనకున్నటువంటి చిన్న చూపు కారణంగానే నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయలేదనేది వికలాంగుల సమాజం ఇక్కడ ఉన్నటువంటి మేధావర్గం మొత్తం కూడా గుర్తించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం గొప్ప చెప్పిన ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా ఆనాడు ఏదైతే 2016లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా, హేళన చేసినా, వికలాంగుల పట్ల చిన్నచూపు చూసేటటువంటి ప్రయత్నం చేసినా వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి 2016 వికలాంగుల హక్కుల చట్టాన్ని ప్రకారం కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని అవమానపరిచే విధంగా, వికలాంగుల సమాజాన్ని హేళన చేసే విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఆమె మీద చర్యలు తీసుకోలేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీల్లో పింఛన్ పెంపు లేదు, ఆర్టీసీలో ఉచిత రవాణా లేదు, వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ లేదు, ఏదైతే వికలాంగుల చట్టం ఉన్నదో దాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేసిన పరిస్థితి లేదు. అదొక్క హామీయే కాదు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మరి మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యోగంలో పాల్గొన్న మా వికలాంగుల సోదరులకు, వికలాంగుల విద్యార్థుల సోదరులకు ఏం హామీ ఇచ్చిందంటే, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను మేము గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి చెప్పినట్టు గొప్పలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పీజీలు పిహెచ్డీలు చేసి మా వికలాంగుల సమాజం ఇవాళ రోడ్ల మీదకి వెళ్తుంటే నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాది అవకాశం ఇచ్చినాం. శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో హక్కుల సాధన కోసం మేము పోరాటం చేస్తుంటే అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు చేయించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల ఉద్యమాలను అణచివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈ హన్మకొండ వేదికగా జరిగే మా రాష్ట్ర సదస్సు నుంచే మీకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, తేల్చుకునేందుకు మీతోని హక్కుల మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తున్నా నిన్ను ఇంటి బాట పట్టించడం అనేది నువ్వే తెలుసుకోవాలి. నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగానే పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేసేందుకు ఈ రాష్ట్ర సదస్సులో హన్మకొండ జిల్లా కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సులో మేము పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించుకున్నాం. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ మీకు అవకాశం ఉన్నది. డిసెంబర్ 3 లోపు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు వికలాంగుల పెన్షన్ 6,000 పెంచాలి. లేకుంటే నీ సంగతి ఏందో కూడా కొడంగల్ కేంద్రంగానే చూసుకుంటాం. డిసెంబర్ 3 లోపు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. లేకుంటే నీ హస్తం పార్టీ సంగతి అంతం చేసే విధంగా ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. డిసెంబర్ 3 లోపు ఏదైతే నువ్వు చెప్పినవో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పేసి ఆ ఉద్యోగాల భర్తీకి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. డిసెంబర్ 3 లోపు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం అమలుకు సంబంధించి ప్రతిపాదనలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర డీజీపీతో చర్చలు జరిపి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లకు కూడా వికలాంగుల హక్కుల చట్టం మీద అవగాహన కల్పించి వికలాంగుల మీద ఎలాంటి దాడి జరిగినా, ఎలాంటి అవమానం జరిగినా, ఎలాంటి అన్యాయం జరిగినా సరే వికలాంగుల సమాజానికి అండగుండే విధంగా మీ ప్రభుత్వం పనిచేయకుంటే నీ పార్టీ నీ పత్రమే లక్ష్యంగా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఉద్యమిస్తుందని చెప్పేసి ఈ హన్మకొండ కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సు నుంచి నేను హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వికలాంగుల పెన్షన్ నువ్వు చెప్పినటువంటి, నువ్వు ఇచ్చినటువంటి హామీ మేరకు అరే గెలిచిన నెల నుంచే పింఛన్లు పెంచుతానని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతున్న 30 లక్షల మంది వికలాంగుల సమాజాన్ని అడ్డగోలుగా అన్యాయం చేసి మోసం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు ఆలోచన చేయాలి. నువ్వేం చెప్తావయ్యా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణకు వస్తే చంద్రబాబు నాయుడు గారితో మేము పోటీ పడతాం, తెలంగాణ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధిలో సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడతాం అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మేము 6,000 రూపాయలు పింఛన్ చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నెల నుంచే వికలాంగుల సమాజానికి 6,000 రూపాయలు ఇచ్చి ఇలా గొప్ప ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. నువ్వు మాత్రం ఇచ్చినటువంటి హామీని తుంగలో దొక్కి మేము ఆంధ్రతో పోటీ పడతాం, అభివృద్ధిలో పోటీ పడతాం అన్నావు. అభివృద్ధిలో పోటీలో పడేటటువంటి ముఖ్యమంత్రి గారు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 6,000 రూపాయలు ఇయ్యలేకపోయినావు. లోటు బడ్జెట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 6,000 రూపాయలు ఇస్తున్నారంటే వికలాంగుల సమాజం పట్ల నీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి నువ్వు మా పింఛన్ పెంచట్లేదు. ఖబర్దార్, మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిక జారీ చేస్తున్నాం. వికలాంగుల సమాజం రోడ్ల